బేటీ, బేటీ, ఏమిటమ్మా కన్నీరు?
కన్న తల్లి లేని బిడ్డల గతి కన్నీరేగా బాబా.
బేటీ, నన్నేనా ఈ మాట అనేది? నిన్ను నా ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నానే, నీకంత ఏం కష్టం కలిగించానమ్మా?
బాబా.
బేటీ, నిన్నెంత అపురూపంగా పెంచానో నీకు తెలుసు.
అవును, నన్ను ఒక అపురూప వస్తువుగానే చూశారు. అందుకే మరొక అపురూప వస్తువుకు మార్గం చేస్తున్నారు. మీ కూతురు ప్రాణం లేని మరుగుర్రం కాదు బాబా, హృదయం ఉన్న మనిషి.
బేటీ,
ఆ ముసలి సుల్తానుకు నన్ను ఆట వస్తువుగా బహుకరిస్తున్నారు.
బాగ్దాదు సుల్తాన్ సామాన్యుడు కదమ్మా, చాలా గొప్పవాడు. నువ్వు తప్పక సుఖపడతావు.
సుల్తాన్ జనానాలో ఉన్నంత మాత్రాన నేను సుఖపడతాననుకోవడం పొరపాటు బాబా. అతన్ని నేను వరించలేను, పెళ్ళాడలేను.
బేటీ, మేము మాట ఇచ్చేశాం, మా మాట జరిగి తీరాలి.
నేను నిశ్చయించుకున్నాను బాబా, నా నిర్ణయం మారదు.
బేటీ, నీ తండ్రి పరువు నిలవాలంటే నువ్వు అతని పెళ్లి అడగ తప్పదు.
బాబా,
నిన్ను తండ్రిగా మరొకసారి అర్థిస్తున్నాను బేటీ.
ఏమిటిది బాబా, మీరు నన్ను అర్థించడం ఏమిటి?
అయితే సుల్తాన్గా ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు అతన్ని పెళ్ళాడి తీరాలి, లేదా నిన్ను బానిసగా అతనికి బహుకరిస్తాను.
సలామాలేకుం.
అలేకుం సలాం.
మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
ఏం జరిగింది?
ఏం జరిగింది అంటే, ఒక అమ్మాయితో దోస్తి కలిసింది.
ఎవరు భాయ్? మాకు కూడా చెప్పు, విని సంతోషిస్తాం.
సునా, నువ్వు చెప్పినట్లు ఘరానా ఇల్లు చూసుకున్నాను, గానా షురూ చేశాను. ఒక చక్కని చుక్క బయటికి వచ్చింది. వచ్చి నన్ను లోపలికి రమ్మంది.
వరే వా!
అంతేకాదు, మిఠాయి పెట్టింది, నిషా ఇచ్చింది. ఇక ఖుషి చేసే సమయంలో దాని బాబా వచ్చి తలుపు తట్టాడు.
బాప్రే బాప్, తర్వాత ఏమైంది?
నా గుండెకాయ దడక్ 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 అని కొట్టుకుంది. ఆ పిల్ల ఏం చేసింది తెలుసా? నన్ను ఒక తివాచీలో చుట్టి ఒక మూల పెట్టేసింది.
తర్వాత ఏం జరిగింది?
ఇంతలో దాని బాబా వచ్చి ఎంగిలి పళ్ళాలు అవి చూసి ఇది ఏమిటి అని అడిగాడు. ఆమె మా దోస్తురాలు వచ్చింది, విందు చేశా, వెళ్ళిపోయింది అని చెప్పింది. ఆ బేవకూఫ్ నిజమే అనుకొని మాట్లాడకుండా వెళ్ళిపోయాడు.
అదృష్టం అంటే నీదాలి. దోవ దొరికింది, దోస్తి కలిసింది, ధైర్యంగా ముందుకెళ్ళు.
అక్కడికే వెళుతున్నా. నా బుల్బుల్ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
పో, మజా చేసుకో.